వ్యతిరేకమైతే గణపురం విషయానికి వచ్చే వరకు కాంగ్రెస్ వ్యతిరేకంగా, కడియం శ్రీహరికి వ్యతిరేకంగా డబుల్ ధమాకా లెక్క ఇక్కడ మరి అందరు కూడా సమాయత్తం అవుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పటికీ సిగ్గు శరం లేకుండా అహంతో మరి కడియం శ్రీహరి అటు పార్టీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు దూరం చేసుకోవడం, అదేవిధంగా నిరంకుశ పాలనలో భాగంగా అక్రమ కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. మళ్ళీ శ్రీపతి పెళ్లికి సంబంధించిన విషయంలో అక్కడ మీడియా ఇన్ఛార్జ్ హరీష్, రంగు హరీష్ మీద, అదేవిధంగా A2గా ఉట్టిగానే వారి ఇంటి దగ్గర సమావేశమైన సందర్భంగా వాళ్ళ ఇంటికాడ కార్యక్రమం అయినందుకు మరి మనోజ్ రెడ్డి పేరు కూడా దాంట్లో A2గా చేర్చడం జరిగింది. తీవ్రంగా ఖండిస్తున్నాం. చిన్న చిన్న పిట్టి కేసులకు కూడా కడియం శ్రీహరి స్వయంగా పోలీస్ అధికారులకు ఫోన్ చేసి పాత కొత్త ఎన్ని కేసులు ఉన్నా పెట్టాలి, అదేవిధంగా భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు అనేక రకాలుగా మరి కార్యకర్తలలో గందరగోళం సృష్టించడం జరుగుతుంది. ఖబర్దార్ కడియం శ్రీహరి గారు, నువ్వు ఎన్ని అక్రమ కేసులన్నా పెట్టుకో, మేము వాటన్నిటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాకుండా ఎప్పటికప్పుడు నీ నిరంకుశ పాలనను ఎండగడుతూనే ఉంటాం. అంతేకాకుండా నువ్వు రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే వరకు నిన్ను వేటాడుతాం, వెంటాడుతాం. నువ్వు గద్దె దిగే వరకు గణపురం నియోజకవర్గం ప్రజలందరూ కూడా నీ అంతు చూస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. వ్యతిరేకమైతే గణపురం విషయానికి వచ్చే వరకు కాంగ్రెస్ వ్యతిరేకంగా, కడియం శ్రీహరికి వ్యతిరేకంగా డబుల్ ధమాకా లెక్క ఇక్కడ మరి అందరు కూడా సమాయత్తం అవుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పటికీ సిగ్గు శరం లేకుండా అహంతో మరి కడియం శ్రీహరి అటు పార్టీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు దూరం చేసుకోవడం, అదేవిధంగా నిరంకుశ పాలనలో భాగంగా అక్రమ కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. మళ్ళీ శ్రీపతి పెళ్లికి సంబంధించిన విషయంలో అక్కడ మీడియా ఇన్ఛార్జ్ హరీష్, రంగు హరీష్ మీద, అదేవిధంగా A2గా ఉట్టిగానే వారి ఇంటి దగ్గర సమావేశమైన సందర్భంగా వారి ఇంటికాడ కార్యక్రమం అయినందుకు మరి మనోజ్ రెడ్డి పేరు కూడా దాంట్లో A2గా చేర్చడం జరిగింది. తీవ్రంగా ఖండిస్తున్నాం. చిన్న చిన్న పిట్టి కేసులకు కూడా కడియం శ్రీహరి స్వయంగా పోలీస్ అధికారులకు ఫోన్ చేసి పాత కొత్త ఎన్ని కేసులు ఉన్నా పెట్టాలి, అదేవిధంగా భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు అనేక రకాలుగా మరి కార్యకర్తలలో గందరగోళం సృష్టించడం జరుగుతుంది. ఖబర్దార్ కడియం శ్రీహరి గారు, నువ్వు ఎన్ని అక్రమ కేసులన్నా పెట్టుకో, మేము వాటన్నిటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాకుండా ఎప్పటికప్పుడు నీ నిరంకుశ పాలనను ఎండగడుతూనే ఉంటాం. అంతేకాకుండా నువ్వు రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే వరకు నిన్ను వేటాడుతాం, వెంటాడుతాం. నువ్వు గద్దె దిగే వరకు గణపురం నియోజకవర్గం ప్రజలందరూ కూడా నీ అంతు చూస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.